Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూడబోయేది నెట్ఫ్లిక్స్లో విడుదలైన మరియు జాంబీ జానర్లో ఒక కొత్త కోణాన్ని చూపించిన Indonesian horror thriller The Elixir కథనం. ఈ కథ కేవలం జాంబీస్ గురించి కాదు, ఒక కుటుంబం యొక్క అత్యాశ, విభేదాలు ఒక ఊహించని విపత్తుకు ఎలా దారితీశాయో చూపిస్తుంది. ఇక స్టోరీలోకి వెళితే ఈ కథ జావాలోని ఒక చిన్న పల్లెటూరిలో వాణి వారస్ అనే ప్రసిద్ధ సాంప్రదాయ మూలికా వైద్య సంస్థ చుట్టూ తిరుగుతుంది. ఈ కంపెనీకి యజమాని సాదిమిన్. ఆయన కుటుంబమే ఈ కథకు ఆధారం. ఆయన కుమార్తె కెనెస్, అల్లుడు రూడీ, మనువడు రైహాన్, అలాగే కొడుకు బంబాగ్. ఈ కుటుంబం ఆర్థికంగా బాగానే ఉన్నా లోపల మాత్రం పెద్ద ఘర్షణ ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది. కెనెస్ తన తండ్రిపై కోపంతో ఉంటుంది. ఎందుకంటే సాదిమిన్ తన తల్లి చనిపోయిన తర్వాత కెనెస్ బెస్ట్ ఫ్రెండ్ అయిన కరీనాను రెండో వివాహం చేసుకుంటాడు. ఈ కారణంగా కెనెస్ కరీనాను ద్వేషిస్తుంది, అంటే తన పిన్నిని. సాదిమిన్ వృద్ధాప్యం కారణంగా అలాగే కంపెనీ నష్టాల్లో ఉండటంతో ఆయనకు డబ్బు అలాగే కీర్తిపై అత్యాశ పెరుగుతుంది. ఆ సమయంలోనే ఆయనకు వృద్ధాప్యాన్ని వెనక్కి తిప్పే శాశ్వత యువత టానిక్ లేదా అబాదీ నాన్జయ అనే ఒక కొత్త అమృతం యొక్క నమూనా దొరుకుతుంది. శాశ్వత యవ్వనం కోసం సాదిమిన్ ఆ అమృతాన్ని తనపైనే పరీక్షించుకోవాలని ఒక ప్రమాదకరమైన నిర్ణయాన్ని తీసుకుంటాడు. నెక్స్ట్ సాదిమిన్ ఆ అమృతం తాగుతాడు. మొదట్లో ఆయన చర్మం కాంతివంతంగా మారి వృద్ధాప్యం తగ్గినట్టు కనిపిస్తుంది. ఆ క్షణంలో కుటుంబంలో సంతోషం ఉంటుంది. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. ఆ అమృతం వికటించి కొద్దిసేపటికే సాదిమిన్ బాడీ మొత్తం కూడా భయంకరంగా మారిపోవడం స్టార్ట్ అయింది. అతని కళ్ళల్లో క్రూరత్వం పెరిగింది. కుటుంబ సభ్యులు భయంతో చూస్తుండగానే సాదిమన్ ఒక నరమాంస భక్షక జాంబీగా మారిపోతాడు. ఆయన తన ఇంట్లోని పనివాళ్లను క్రూరంగా కొరికి చంపడం స్టార్ట్ చేస్తాడు. ఈ ఊహించని దారుణ దాడితో కుటుంబం మొత్తం కూడా చెల్లాచెదరవుతుంది. కెనెస్, రూడీ, రైహాన్ ఒకవైపు, కరీనా, బంబాంగ్ మరోవైపు పారిపోవడానికి ట్రై చేస్తారు. కానీ ఈ భయంకరమైన వైరస్ కేవలం ఇంట్లో మాత్రమే ఉండలేదు. సాదిమిన్ వల్ల కొరకబడిన ఒక పనివాడు సహాయం కోసం తన కారులో బయటకు వెళ్తాడు. కానీ పూర్తిగా జాంబీగా మారిపోయిన ఆ పనివాడు కారు నడుపుతూనే గ్రామంలో జరుగుతున్న ఒక పెద్ద జనసమూహం మధ్యలోకి దూసుకెళ్తాడు. అక్కడ అతను ప్రజలపై దాడి చేయడంతో వానిరోజో గ్రామం మొత్తం నిమిషాల్లో జాంబీ అవుట్ బ్రేక్ కేంద్రంగా మారుతుంది. ఇంకా గ్రామం మొత్తం భయంకరమైన జాంబీ దాడులతో అల్లకల్లోలం అవుతుంది. మన కుటుంబం తప్పించుకునే క్రమంలో జాంబీ లక్షణాలను గమనిస్తుంది. ఈ జాంబీలు చాలా భయంకరంగా వేగంగా పరిగెత్తేవి. ఇంకా ముఖ్యంగా ఈ జాంబీలు శబ్దానికి చాలా త్వరగా ఆకర్షితులవుతాయి. పెద్ద శబ్దం వస్తే చాలు వందల జాంబీలు ఆ వైపు ఉరుక్కుంటూ వస్తాయి. కుటుంబం ఇంకా రెండు గ్రూపులుగా విడిపోతుంది. కరీనా, రైహాన్ అండ్ రూడీ స్నేహితురాలు నర్స్ నింగ్ సింగ్ ఒక గ్రూపు, కెనెస్, రూడీ అలాగే బంబాంగులు ఇంకో గ్రూప్గా మళ్ళీ డివైడ్ అవుతాయి. ఒకానొక సందర్భంలో రూడీ తన కొడుకు రైహాన్ను కాపాడడానికి జాంబీలతో పోరాడవలసి వస్తుంది. అతడు తన కొడుకును రక్షిస్తాడు. కానీ ఈ పోరాటంలో రూడీ జాంబీ వల్ల కొరకబడతాడు. ఈ దృశ్యం చాలా ఎమోషనల్గా ఉంటుంది. తన కొడుకు భవిష్యత్తు కోసం రూడీ ఆ బాధను భరిస్తూ తన కుటుంబానికి వీడ్కోలు చెప్తాడు. ఈ త్యాగం మనసును కలిచివేస్తుంది. ఇక తండ్రిని కోల్పోయి కన్నీళ్లతో ఉన్న రైహాన్ని తీసుకుని కరీనా అలాగే నింగ్ సిహ్ కలిసి పోలీస్ ఆఫీసర్ రహమాన్ ఆశ్రయమిస్తున్న పోలీస్ స్టేషన్కు చేరుకుంటారు. కొద్దిసేపటి తర్వాత కెనెస్ అలాగే బంబాంగ్ కూడా అక్కడికి చేరుకుంటారు. పోలీస్ స్టేషన్లో వారు సురక్షితంగా ఉన్నామని భావిస్తారు. కానీ పరిస్థితి అంతకంతకు విషమిస్తుంది. బయట జాంబీలు వందల సంఖ్యలో పోగవుతాయి. సిటీ నుంచి వారికి సహాయం అందదు. ఇక్కడే జాంబీలు స్టేషన్లోకి చొచ్చుకు రావడానికి ట్రై చేస్తున్నప్పుడు రహమాన్ అలాగే నింగ్ సిహ్ చాలా ఎక్కువ పోరాడతారు వాటితో. కానీ దురదృష్టవశాత్తు ఒక తప్పటడుగు వల్ల జాంబీలు లోపలికి వచ్చేస్తాయి. ఈ క్రమంలో నింగ్సిహ్ మరియు రహమాన్లు కూడా జాంబీ కాటుకు బలవుతారు. నింగ్సిహ్ చనిపోయే ముందు కరీనా అలాగే పిల్లలను రక్షించమని రహమాన్ను వేడుకుంటుంది. జాంబీలుగా మారుతున్న తమ సహచరులను చంపుతూ మిగిలిన గ్రూప్ స్టేషన్ నుండి బయటపడగలుగుతుంది. చివరికి మిగిలింది కెనెస్, కరీనా, బంబాంగ్ అలాగే రైహాన్. ఈ నలుగురు పారిపోతున్నప్పుడు కెనెస్ తన చేతిపై జాంబీ కాటును చూస్తుంది. ఆమె కూడా వైరస్ బారిన పడిందని అర్థమవుతుంది. తను కూడా జాంబీగా మారుతుందని తెలుసుకుంటుంది. ఇక్కడే సినిమాలోని అత్యంత హృదయాన్ని కదిలించే త్యాగం కనిపిస్తుంది. కెనెస్ తన కోపాన్ని పక్కన పెట్టి తన కొడుకు రైహాన్ను తన సవతి తల్లి కరీనాకు అప్పగిస్తుంది. కెనెస్ అలాగే కరీనా మధ్య పాత విభేదాలు పూర్తిగా తొలగిపోతాయి. కెనెస్ ఫ్లేర్ గన్స్ తీసుకుని పారిపోతున్న జాంబీలను తన వైపుకు ఆకర్షించడానికి వాటిని యూజ్ చేస్తుంది. జాంబీలు ఆమె వైపు పరిగెత్తినప్పుడు కెనెస్ తనను తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకుంటుంది. ఈ త్యాగం కరీనా అలాగే రైహాన్లు మోటార్ సైకిల్పై ఆ ప్రాంతం నుండి పూర్తిగా తప్పించుకోవడానికి ఒక నిర్ణయాత్మక సమయాన్ని ఇస్తుంది. ఇంకా కరీనా, రైహాన్లు ఇద్దరు కలిసి పల్లెటూరిని విడిచి పారిపోతారు. వర్షం వల్ల జాంబీల వేగం కొద్దిగా తగ్గినప్పటికీ వైరస్ మాత్రం ఆగిపోలేదు. ఇంకా ఈ మూవీ ఎండింగ్లో కరీనా అలాగే రైహాన్లు ప్రయాణిస్తున్నప్పుడు జాంబీ అవుట్ బ్రేక్ నగరమైన జకార్తా కూడా వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని ఒక హెచ్చరికతో సినిమా ముగుస్తుంది. అత్యాశ, కుటుంబ కలహాలు ఒక మనిషిని జాంబీగా మార్చి చివరకు ఒక గ్రామాన్ని నాశనం చేసి దేశానికి ముప్పు తెచ్చిపెట్టాయి. ఈ హారర్ సినిమాలోని త్యాగం మరియు కుటుంబ ప్రేమ చివరికి గెలిచాయని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.